ప్రజల మౌలిక అవసరాలు తెలుసుకుని వాటిని తీర్చడమే టీడీపీ కూటమి ప్రభుత్వ లక్ష్యమని ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అన్నారు. Eleswaram నుండి వయా నరేంద్రపట్నం మీదుగా Jaggampeta కాకినాడ వరకు రింగ్ రోడ్డుకు ఆర్టీసీ బస్ సర్వీస్ ను ఎమ్మెల్యే ప్రారంభించారు. ముందుగా కిర్లంపూడి మండలం సోమవరం గ్రామ వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి జెండా ఊపి బస్ సర్వీస్ ప్రారంభించారు. అనంతరం బస్సులో కొద్ది దూరం ప్రయాణించారు. రింగ్ రోడ్లో గల గ్రామాలలో బస్సుకు thank you C M sir, thank you ఉప ముఖ్యమంత్రి sir, thank you M L A sir అంటూ ప్లకార్డులతో స్వాగతం పలికిన ప్లకార్డులతో నాయకులు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా Jaggampeta ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ ప్రతి సామాన్యుడికి ట్రాన్స్పోర్ట్ అందుబాటులోకి తేవాలన్న ఆలోచనతో గత తెలుగుదేశం ప్రభుత్వంలో గ్రామీణ ప్రాంతాలకు బస్సు సౌకర్యం కల్పించడం జరిగిందని, ఇదే బస్సు ఈ రూట్లో తిరిగే పరిస్థితి ఉండేదని, కానీ గత ప్రభుత్వం ఈ బస్సులన్నింటినీ రద్దు చేయడంతో సామాన్యులు ప్రయాణాలకు ఇబ్బందికి గురవుతున్నారనే ఉద్దేశ్యంతో మళ్లీ సర్వీస్ పునరుద్ధరించామని, ఆర్టీసీ అంటే లాభ నష్టాలు చూసుకోకుండా సామాన్యులకు అందుబాటులోకి తేవాలని తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత Eleswaram నుంచి Eleswaram నుంచి మొదలుకుని వయా ఎర్రవరం, నరేంద్రపట్నం, Jaggampeta మీదుగా కాకినాడ వరకు సర్వీస్ నడుస్తుందని అన్నారు. జనం బస్సులు ఎక్కే పరిస్థితిని బట్టి ఎన్ని బస్సులైనా వేయడానికి సిద్ధంగా ఉన్నామని ఎమ్మెల్యే నెహ్రూ అన్నారు. ఈ కార్యక్రమంలో Yeleswaram bus depot manager Satyanarayana, Kirlampudi M P P Thota Ravi, Thota Gandhi, Chadaram Chantibabu, Bori Satyababu, Jampana Venkata Sitaramachandravarma, Patamsetti Muralikrishna, Manchikanti Srinu, Gangiredla Dorababu, Bodiredla Subbarao, Suthi Srinu, Kanchi Manibabu, Vegi Ramakrishna, Pentakota Satyanarayana, Pepakaila Bujji, K Veerrasu, Kanchi Krishna, ring road గ్రామాల నాయకులు పాల్గొన్నారు.
యొక్క విధానం ప్రతి సామాన్యుడికి కూడా ప్రభుత్వం యొక్క విధానం ప్రతి సామాన్యుడికి కూడా ట్రాన్స్పోర్ట్ అన్నది అందుబాటులోకి తేవాలనేటటువంటి ఆలోచనతో గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఇదే బస్సు ఈ రూట్ అంటూ తిరిగేటటువంటి పరిస్థితి ఉండేది. దరిమిలా వచ్చినటువంటి ప్రభుత్వం దాన్ని నిలుపుదల చేసింది. ఆర్టీసీ అంటే లాభ నష్టాలతో బేరీజ్ కాదు, సామాన్యుడికి అందుబాటులో ఉండాలి. మళ్ళీ ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ బస్సుని Eleswaram నుంచి మొదలుకొని ఇలా వయా నరేంద్రపట్నం మీదుగా మరి Jaggampeta, కాకినాడ వరకు తిరగడం జరుగుతుంది. ఇక్కడ జనం ఎక్కే పరిస్థితులు అవసరాన్ని బట్టి ఎన్ని ట్రిప్పులన్నా కూడా వేయడానికి సిద్ధంగా ఉన్నాం.